ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పెద్దలకు చిన్నలకు ముందుగా నమస్కారం. పొడుపు కథ వేస్తున్నా విప్పండి. చేత్తో పారేసి నోటితో ఏరుకుంటారు. తెలిస్తే కామెంట్ చేయండి, లేకపోతే మేము రిప్లై ఇస్తాము. కామెంట్ పెట్టండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్వరు చెప్పిన వినినంతన వేగుపడక వివరింపతగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడే ఓ నీతి పరుడు మహిలో సుమతి. సంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యసేనాతు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే.
అర్జున, ఎట్టివానికైనను మనస్సు నిశ్చలముగా నిలుపుట దుస్సాధ్యమే. అయినను అభ్యాస వైరాగ్యముల చేత నిరోధింపవచ్చును.
యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధవాన్ భజతే యో మాం స మే యుక్తతమో మతః.
అర్జున, పరిపూర్ణమైన విశ్వాసముతో నన్ను ఆశ్రయించి సేవించి భజింతురో వారు సమస్త యోగులలో ఉత్తములు.